హాయ్ అండి, welcome to Amma channel. నేను ఈరోజు చికెన్ ఫ్రై ఎలా చేయాలో చెప్తానండి. అలాగే మీకు ఒక మంచి విషయం కూడా చెప్తానండి. నా video ని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అయితే నేను చికెన్ ఫ్రైకి బోన్లెస్ చికెన్ తీసుకున్నానండి. ఒక అరకిలో తీసుకున్నాను. బాగా నీట్గా కడిగి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ అర టీ స్పూన్ తీసుకున్నానండి. అలాగే అర టీ స్పూన్ కారం కూడా వేసుకున్నాను. సాల్ట్ రుచికి సరిపడగా వేసుకున్నాను. సాల్ట్ వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత మన దగ్గర మసాలా పొడి ఏదైతే ఉంటుందో అవి అన్నీ అర టీ స్పూన్ అర టీ స్పూన్ వేసుకోవాలండి. అంటే చికెన్ మసాలా, గరం మసాలా, జీలకర్ర పౌడర్, ధనియాల పౌడర్ వేసుకోవాలి. అయితే ఇప్పుడు నేను చెప్పే విషయం ఏంటంటే అండి, ఇప్పుడు మనం ఉన్న బ్రతుకుతున్న సొసైటీలో చాలా దారుణంగా ఉందండి. అందుకని ఆడపిల్లలకి తల్లిదండ్రులు తగిన జాగ్రత్తలు చెప్పండి ప్లీజ్ అండి, వాళ్ళని సేవ్ చేద్దాం. అలాగే కార్న్ఫ్లోర్ రెండు స్పూన్లు తీసుకున్నాను. నిమ్మరసం ఒక స్పూన్ వేసానండి. పెరుగు కూడా రెండు స్పూన్లు తీసుకోవాలండి. రెండు స్పూన్లు వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. మనం ఎక్కడికన్నా బయటికి వెళ్ళవలసి వచ్చినప్పుడు పిల్లల్ని ఇంటి దగ్గర పెట్టేసి వెళ్తామండి. అలా ఇంటి దగ్గర పెట్టి వెళ్ళినప్పుడు పిల్లల్ని ఎవ్వరు వచ్చినా సరే డోర్ తీయకుండా లోపల నుంచి సమాధానం చెప్పమని చెప్పండి. ఎందుకంటే ఇప్పుడున్న సొసైటీ చాలా బాగోలేదండి. అసలు మనమే జాగ్రత్త తీసుకోవాలి. ఇలాగ కలిపేసుకుని మూత పెట్టేసుకోవాలండి. పెట్టుకున్న తర్వాత పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఏదైతే కలుపుకుని పక్కన పెట్టుకున్నామో ఆ చికెన్ తీసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకోవడమేనండి. నూనె బాగా వీటెక్కాలండి. వీటెక్కితే బాగా ఫ్రై అవుతుంది. ఇలా ఫ్రై చేసుకోవడమే. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే గంట సింబల్ని కూడా నొక్కండి. నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. అలాగే నేను చెప్పే విషయాలు కూడా మీకు కూడా అర్థమవుతాయండి, మీ వరకు వస్తాయి. ఇలా ఫ్రై చేసేసుకొని ఒక బౌల్లో తీసుకొని కొత్తిమీర వేసుకొని ఇలా గార్నిష్ చేసుకోవడమేనండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.